Hi friends, good morning. ఎలా ఉన్నారు ఏంటి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మళ్ళీ సార్ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆల్గా నా ఛానల్ ముఖ్యంగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే నా వీడియో వచ్చి ఈరోజైతే ఈజీగా సింప్లీగా ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతుంది అనమాట. మన అరవి ఇంట్లో ఉండే కూరగాయలతోనే నేనైతే సింప్లీ ప్రాసెస్తోనే ఫ్రైడ్ రైస్ అయితే చేయాలని ప్రిపేర్ అయిపోయాను. అది ఎలా చేస్తున్నా ఏంటనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి. అటుకి ఫ్రైడ్ రైస్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఫ్రైడ్ రైస్ చేయడానికి అయితే తీసుకున్న కూరగాయలు ఇంకా ప్రిపేర్ చేయడానికి అయితే ఇవి చూస్తారుగా, టమాటాలు, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇవి వచ్చి కోస అన్నమాట. ఇక్కడ మీకు తెలుసు కదా మీకు కోస అంటే అవి. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా క్యాబేజీ, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నమాట ఇవి. తర్వాత అలాగే ముందుగా కుక్ చేసి పెట్టుకున్న వైట్ రైస్, ఇంకా 3 కోడిగుడ్లు, ఈ ఐటమ్స్తోనైతే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అలా చూస్తే నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు ఈజీగా తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను కుక్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసుకుని వీట్ చేసుకున్నాను. తర్వాత 3 కోడిగుడ్లు తీసుకున్నాను, మిక్స్ చేసుకున్నాను. అందులో ఉప్పు, పిలిపిలి హారం, అన్ని మిరియాల పౌడర్స్ కలిపేసుకున్నాను. ఆయిల్ పూర్తిగా ఇలా కొంచెం వీట్ చేస్తాను. వీట్ చేసిన తర్వాత ముందుగా తీసుకున్న కోడిగుడ్డును ఫ్రై చేసుకోవడానికి ఇలా అయితే పోసాను అనమాట. బాగా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయేదాకా అయితే ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఫ్రై చేసుకునేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? తర్వాత నేనైతే దీన్ని అయితే ఇలా మిక్స్ అయితే చేసేస్తున్నాను. ఇలాగా 2 మినిట్స్ అయితే బాగా ఇలా అయితే మీరు ఫ్రై చేసుకుని తర్వాత దీన్ని పక్కకి తీసుకోండి. ఇలా ఆయిల్ రాకుండా మీరు అయితే పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇలాగ అయితే మొత్తం తీసుకుని పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ పాన్ పెట్టేసుకుని విడిగా దాంట్లో క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, కోసు ముక్కలు, అంటే మన కూరగాయల ఐటమ్స్ అనేది కట్ చేసుకున్నాం కదా, అవి అయితే ఒకటి ఒకటిగా మొత్తం అయితే నేను వేసి అయితే ఫ్రై చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక చేత్తో కెమెరా పట్టుకుని ఒక చేత్తో కుక్ చేస్తున్నాను కాబట్టి నేనైతే కెమెరా ఆఫ్ చేసుకుని మళ్ళీ వేసుకోవాల్సి టైం వచ్చింది కాబట్టి అలా వేసుకుంటున్నాను, మీరు అర్థం చేసుకోండి. అలాగే తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసి అయితే బాగా కొంచెం ఫ్రై అయ్యేదాకా, అంటే అవి ఉడికేదాకా అయితే ఉంటుంది. తర్వాత క్యాబేజీ అయితే అలా సన్నగా అయితే తరుక్కున్నాను. దాన్ని కూడా అలా అయితే వేసి వాటిని కూడా 2 మినిట్స్ అయితే కుక్ చేస్తాను అనమాట. అలా కుక్ చేశాక అలాగే ఒక టమాటా అయితే కోసి చిన్న చిన్న ముక్కల కింద వాయి కూడా వేసి టేస్ట్కి కొంచెం అలా అయితే 2 నిమిషాలు అలా ఫ్రై చేస్తాను.
తర్వాత కొంచెం ఉప్పు వేసి అలా కొంచెం అయితే అలా ఫ్రై చేస్తాను. తర్వాత ముందుగా కోడిగుడ్డు ఫ్రై చేస్తాను కదా, తీసుకున్నా. అలాగే ఇంట్లో కుక్ చేసుకున్న చికెన్ ఫ్రై ఉంటే అది కూడా తీసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా రెండింటిని యాడ్ చేసుకొని బాగా కొంచెం అయితే బాగా నేను ఫ్రై చేస్తాను అనమాట. ఇలా అయితే 2 మినిట్స్ ఫ్రై చేశాను. తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే మసాలా పౌడర్లు అంటే గరం మసాలా, చికెన్ మసాలా, అలా అన్న మసాలాలు మిక్స్ చేసుకొని అది ఒక 2 స్పూన్లు అయితే నేను తీసుకున్నాను అనమాట. తీసుకుని అవి కూడా వేసి అలా మిక్స్ చేశాను. తర్వాత మన ఇంట్లో ఉన్న సోసాతో ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే గెప్స్ రోమన్ అంటారు, అంటే దానిమ్మకాయల సోసా అన్నమాట. తర్వాత వచ్చి మన అందరికీ తెలుసు దాకూస్ అంటారు. దీన్ని అయితే ఇలా కొంచెం అయితే చూస్తే ఇదైతే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి దీని టేస్ట్ మనకి ఇందులో చాలా అవసరం కాబట్టి నేనైతే కొంచెం అలా తీసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ దీన్ని అయితే మొత్తం ఇలా అయితే ఫ్రై చేస్తాను అనమాట. చూడండి, అలాగైతే నేను కొంచెం కొంచెంగా మొత్తం అయితే బాగా అయితే నేను ఇలా కలిపేసుకొని బాగా కలిసి ఇలా అయితే నేను ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మినిట్స్ బాగా కలుపుకోండి. అన్నం అంతా కర్రీలో కలిసేలాగా మొత్తం అంతా మీరు ఇలా ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా నన్ను చపాతీ వీడియో ఒకటి, బిర్యానీ వీడియో ఒకటి అడిగారు సిస్టర్. ఆల్రెడీ నా షార్ట్ వీడియోలో అయితే చపాతీ వీడియో ఉంది, అలాగే బిర్యానీ వీడియోలు కూడా 2 ఉన్నాయి. ప్లీజ్ నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకు అందులో కనిపిస్తుంది. ఓకేనా? మీకు అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను పూర్తిగా మళ్ళీ మీకు చెప్తాను. తర్వాత నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర పైన ఇలా వేసి గార్నిష్ చేసి 2 నిమిషాలు అయితే ఇలా కలిపేసి మూత పెట్టేస్తాను. అసలు ఈ మగ్గాకు ఉంటుంది దీని టేస్ట్ అన్నట్టుగానే కనిపిస్తుంది. ఇలా కుక్ చేసిన అయితే 2 ప్లేట్లో తీసి మా ఫ్రెండ్ అయితే పిలిచేసాను. ఎందుకంటే రోజు మనమే తిని మనమే చెప్పుకోండి, మన డబ్బా మనమే కొట్టుకుంటామని పక్కలతో కొట్టిద్దాం ట్రై చేస్తాను. అయితే మా ఫ్రెండ్ అయితే ఇలా కాగేస్తాను. అదైతే ఏం చెప్తుంది నేను మీరు
شوفي انت talk me taste هذا India food.
Into India food.
India food هذا fried rice. Okay, your taste but then talk.
No.
حلو ولا لا؟
Good. It's good. Yeah.
والله true ولا إيه؟
Well,
True ولا إيه؟
I'm telling you the truth. I told you that for me, I like your food. Now I'm going to be.
Okay.
Okay friends, ఇదైతే ఈరోజు అయితే వీడియో చూస్తారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే thank you so much watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.